Nine four seven zero, turn left direct.
మా చూడండి కిందికి దూరినట్టు, ఎలుక పిల్ల దూరినట్టు. మా రప్పిడి రప్పిడి. ఈరోజు ఫ్లైట్ సావగొట్టినాం, మొగతనం. ఇప్పుడు పార్క్ చేసాం. Hey guys, this is Ravichandan, welcome back to my channel MrAirboy. So guys, ఈ రోజు వీడియోలో అయితే మనం ఫ్లైట్కి వెళ్తున్నాం అన్నమాట. ఫ్లైట్కి వెళ్ళేసి నేను వీలైతే ప్రీ ఫ్లైట్ ఇంకా ఫ్లైట్లో కూడా కొన్ని క్లిప్స్ అన్ని షూట్ చేస్తాను. అండ్ ఆల్సో మనం ఫైవ్ కేకి దగ్గర ఉన్నాం కదా, తొందరగా ఫటాఫట్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫైవ్ కే చేసేయండి. అండ్ ఫ్యూచర్ నుంచి కలుసుకోవడానికి the mister air boy వచ్చినాడు, సో మాట్లాడండి.
సో గాయ్స్, నేను మీ మిస్టర్ ఎయిర్బాయ్ మాట ఫ్యూచర్ నుంచి వచ్చాను. ఫ్యూచర్లో మన బాగా <coughs> ఫ్యూచర్లో బాగా ఫేమస్ అవబోతున్నాం. అందుకే ఇప్పుడు ఫటాఫట్ సబ్స్క్రైబ్ చేయండి, తొందరగా ఫైవ్ థౌసండ్ చేసేయండి. బాయ్.
సో గైస్, ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్తున్నాం. ఇంకా హాఫ్ అన్ అవర్లో ఫ్లైట్ ఉంది అన్నమాట. దేవాంశ్ అన్న వచ్చాడు పికప్ చేసుకుని. సో ఇంకా వెళ్ళిపోయి అక్కడ డిస్పాచ్ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత ఫ్లైట్కి వెళ్ళిపోదాం. సో గైస్, మొత్తానికి అయితే స్కూల్కి వచ్చేసినాం. అందరూ అడుగుతారు అదే ఇదే నా స్కూలు. నేనైతే ఎవరికి సజెస్ట్ చేయను, అయినా కూడా వచ్చినారనుకో ఇక్కడికి, అది మీ కర్మ. వెయిట్ అండ్ బ్యాలెన్స్ ఫిల్ చేస్తున్నాం. నార్మల్గా మా వెయిట్ ఎంత, ఇన్స్ట్రక్టర్ వెయిట్ ఎంత, ఇవన్నీ యాడ్ చేసేసి ల్యాండింగ్ అండ్ టేక్ ఆఫ్ చేయగలమా లేదా ఎయిర్ క్రాఫ్ట్లో చెక్ చేసుకుంటాం అన్నమాట. ఇంకా బ్యాక్ సైడ్ ఇక్కడ మాకైనా స్లీప్ ఉందా లేదా, మొత్తం వెదర్ కండిషన్స్ కానీ మొత్తం దాని గురించి ఇక్కడ రాయాలి. సో గైస్, ఫ్లైట్ దగ్గరకు వచ్చినాం. ఇప్పుడంతా సెటప్ చేయాలి ఫ్లైట్ని. మన హెడ్సెట్లు ఇవన్నీ బయటికి తీసేసుకొని ఐప్యాడ్ ఇవన్నీ ప్రీ ఫ్లైట్ చేసాం. మనకి రెండు చెక్ లిస్టులు ఉంటాయంటమాట. ఇది ఏరోప్లేన్ ఆన్ చేసిన తర్వాత, ఇది ఆన్ చేయకన్నా ముందు ఈ లాక్ తీసేయాలి. తర్వాత ఇవన్నీ చెక్ చేసుకోవాలి, కీ ఇవంతా ఇక్కడ మనకు ఉంటుంది ప్రతి ఒక్కటి. సో దీన్ని బట్టి మనం చెక్ చేసుకోవాలి. అన్ని లైట్స్ అన్నీ వర్క్ అవుతున్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఫ్లాప్స్ కూడా ఇట్లా, ఇవి ఫ్లాప్స్, ఇవి కిందకి వచ్చినాయో లేదో చెక్ చేసుకోవాలి. అది ల్యాండింగ్ చేసేప్పుడు వాడతాం మామూలుగా. అన్ని లైట్స్ వర్క్ అవుతున్నాయి. యప్, చూసినారా? ఇప్పుడు లోపలికి వెళ్ళేసి ఆ ఎలక్ట్రిక్ వచ్చే స్విచ్ ఆఫ్ చేసేయాలి, మార్చే స్విచ్ అని. ఇప్పుడు ఇంకా అంటే చేసేయాలి అన్నమాట మొత్తము, ఎందుకంటే కట్టేసుకుంటే మనకు ముందుకు పోదు ఏరోప్లేన్. తర్వాత ఇవన్నీ కరెక్ట్ మూమెంట్ ఉందా లేదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది మనకి. తర్వాత పైన యాంటీనా ఇవన్నీ చెక్ చేసుకోవాలి. కింద ఏం లేవు కదా అని చెప్పి చెక్ చేసుకోవాలి క్లియర్గా.
Surface is clear. So ఇక్కడ హోల్ ఉంటుంది అన్నమాట, దాంట్లో పెట్టేసి వచ్చేస్తుంది ఫ్యూయల్ అంతా. బ్లూ కలర్లో ఉంది కదా మన ఫ్యూయల్, మామూలుగా బండ్లది అవి అయితే బ్రౌన్ కలర్ గోల్డెన్ టైప్లో ఉంటుంది. సో చెక్ చేసుకోవాలి దీంట్లో ఏం వాటర్ లేవు కదా అని చెప్పేసి. ఇప్పుడు మళ్ళీ పైకి పైకి పోసేసేయాలి. ఫ్యూయల్ ఉందా చెక్ చేసుకొని ఇప్పుడే చెక్ చేసాం ఫ్యూయల్. ఫ్యూయల్ అయితే ఉంది బాగానే. ఫ్యూయల్ బాగా పనిచేస్తుంది, ఏ బాగుంది, బ్రేక్స్ అంతా బాగున్నాయి. ఇక్కడ ఆయిల్ చెక్ చేస్తాము, ఎనఫ్ ఆయిల్ ఉందా లేదా అని చెప్పేసి. ఇంజన్ మళ్ళీ హీట్ అవుతుంది. సో ఇక్కడ నెంబర్స్ ఉంటాయి, ఆ నెంబర్స్ తగ్గట్టు ఆయిల్ ఉండాలన్నమాట. ఇప్పుడు చూడండి ఫ్లైట్ పాస్ వస్తుంది. చిచి సేమ్ సేమ్ పప్పి సేమ్. విండ్షీల్డ్ అంతా బాగుంది. ఇప్పుడు ప్రొపెల్లర్ అన్నమాట. దీనిలో ఆన్ అయినప్పుడు చేయబెడితే లడ్డు ముత్తేనా. ఇంకా ల్యాండింగ్ లైట్స్, టైర్ బాగుంది, కార్బొరేటర్ అంటారు దీన్ని, ఇది ఎగ్జాస్ట్. తర్వాత ఇది కింద ల్యాండ్ అయిన వెంటనే ప్రెషర్ పడకుండా షాక్ అబ్జర్వర్ అంటారు అనుకుంటా. ఇంకా ఈ బెల్ట్ సరిగ్గా ఉందా చెక్ చేసుకో. స్టాటిక్ పోర్ట్ ఓపెన్, ఇది పిటో ట్యూబ్ అంటారు. డీసీఏ చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది. ఎయిర్ వెంట్స్ ఇది లోపల గాలి రానికి. Pitot open, fuel open, మొత్తం స్టాల్ వార్నింగ్ వెంట్, మొత్తం కంట్రోల్స్ క్లియర్. సేమ్ రైట్కి ఎట్లా చెక్ చేసాం లెఫ్ట్ కూడా అంతే. చూడండి కిందికి దూరినట్టు, ఎలుక పిల్ల దూరినట్టు. Oh Danish, everything is good.
Yeah? Everything is good?
Yeah
Alright. Okay.
ఇప్పుడు ప్రీ ఫ్లైట్ చెక్ అంతా అయిపోయింది, ఇంకా స్టార్ట్ చేసేద్దాము ఫ్లైట్. ఇది ఫ్యూయల్ క్వాంటిటీ మాట. It's like two point five.
Yeah, it's okay.
So fuel తక్కువ ఉంది. ఇప్పుడు అక్కడ ఫ్యూయల్ ఫామ్ ఉంది, ఆడ వెళ్ళేసి ఫ్యూయల్ కొట్టించుకోవాలి. ఇక్కడ టో బార్ అని ఉంటుంది అన్నమాట, అది పట్టుకుని లాక్కుంటూ వెళ్ళిపోవాలా. యా ఇది షాక్ అబ్జర్వర్ టైప్ అంట ఇది. దీనికి పెట్టేస్తాము, ఎందుకంటే ఫ్రిక్షన్ వల్ల ఏదైనా ఎలక్ట్రిక్ ఎనర్జీ ప్రొడ్యూస్ అయితే స్పార్క్స్ రాకుండా, ఎందుకంటే ఫ్యూయల్ పడతాం కాబట్టి మళ్ళీ ఫైర్ వస్తే కష్టం కదా. అమ్మ ఆడ జిమ్లో వర్కౌట్లు వేసి ఈడ మావాడు దుబ్బిస్తున్నాడు. ఇక్కడ కూడా ఒక వర్కౌట్లు. అలసిపోయామయ్యా, ముందే ఎండ.
Start.
So guys ఇప్పుడే ఫ్లైట్ అయిపోయింది. ముఖం చూడండి ఎట్లయిపోయిందో, ఎండ ఫుల్గా. అంతా ఏదో నెలకు ఒకసారి ఫ్లై చేసినట్టుంది నాకైతే. ఏదో ఒకటి ఇష్యూ, వెదర్ కానీ ఆ డాక్యుమెంటేషన్ ప్రాబ్లం కానీ ఏదో ఒకటి. ఫైనల్లీ ఫ్లై చేసినాం, దడెల్ దిడెల్ ఫ్లై చేసినాం. ఇంకా దీని తర్వాత చెక్ రైడ్ మాట ఇన్స్ట్రుమెంట్ ఇది. ఇంకా ఇన్స్ట్రుమెంట్ చెక్ రైడ్ కోసం వెయిట్ చేస్తున్నా, అది కూడా అయిపోయింది అనుకో. ఇంకా ఫటాఫట్ సిపిఎల్ అయిపోగొట్టేసుకొని ఇండియాకి వచ్చేస్తా.
If you're, you know, if you're level in your vector.
क्या बताऊँ भाई, सुबह सुबह डीटी बहन चोद।
ఏం బా ఫ్లైట్ కాలేని ఇది సిగ్గుండాల, చూసినా మొగతనం నా ఫ్లైట్ అయింది.
भाई किस हिसाब से यार, मैं समझ भी।
సో గైస్ ఈరోజు ఫ్లైట్లో అయితే కొంచెం పంచాయతీ అయింది అన్నమాట. అంటే ఒక డేంజర్ సిచ్యువేషన్ అయింది.
ఏమైందంటే నార్మల్గా మేము ఒక రన్వే ఉంటుంది, రన్వే క్రాస్ చేసి వెళ్ళాలన్నమాట. రన్వే పైనుంచి అట్లా క్రాస్ చేసి వెళ్ళాలి. సో మాకు మాకు గ్రౌండ్ ఉంటుంది కదా, గ్రౌండ్ ఏమో క్లియర్ చేసినారు, ఓకే వెళ్ళండి అని చెప్పేసి. కానీ మేము వెళ్ళేటప్పుడు చెక్ చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు రన్వే పైనుంచి వెళ్తున్నామంటే మొత్తం అన్నీ క్లియర్ ఉన్నా లేదా చెక్ చేసుకుంటాం. సో వెళ్తా వెళ్తా మాకు మామూలుగా అయితే గ్రౌండ్ ఇస్తుంది కాల్, ఇట్లా ఏదైనా వస్తుంది దానికి ఏదైనా ల్యాండ్ అవుతుంది అనుకో రన్వే మీద చెప్తుంది, ఇట్లా వద్దు ల్యాండ్ చేయొద్దు, ఇలా ఇలా ఉంది వస్తుంది ఎయిర్క్రాఫ్ట్ అని చెప్పేసి వెయిట్ చేయమని చెప్తుంది హోల్ షాట్ అని. కానీ వాడు చెప్పలే. మేము వెళ్తా వెళ్తా సడన్గా చూసినాం, సడన్గా చూసి ట్రాఫిక్ వెంటనే బ్రేక్స్ చేసేసి వాళ్ళకి కాల్ ఇచ్చినాం, ఇట్లా ట్రాఫిక్ వస్తుందని చెప్పేసి. వస్తుందని చెప్తే అప్పుడు మళ్ళీ వాళ్ళు వెయిట్ చేయని చెప్పినారు. అది చిన్న ఎయిర్క్రాఫ్ట్ కాబట్టి ప్రాబ్లం ఏం కాదు, అంటే మరీ అంత డేంజర్ కూడా కాదు, ఎందుకంటే చాలా డిస్టెన్స్ దూరంలో ఉన్నాం. కొంచెం అర్లీగా నోటీస్ చేసినాము, ఎంతైనా మనం పులి కదా ఫ్లయింగ్లో, సో భయం ఏంలే. సో గైస్ ఈరోజు కూడా ఫ్లైట్ ఉంది. మామూలుగా షెడ్యూల్ ఉంది కదా, ఎందుకులే క్యాన్సిల్ చేయడం. మనకి ముందే ప్రొఫిషియన్సీ చాలా తక్కువ ఉన్నింది. ఇప్పుడు నేను సరిగ్గా ఫ్లై చేసి కరెక్ట్ వన్ ఇయర్ అవుతుంది. లాస్ట్ ఇయర్ ఈ మంత్లో నేను ఇన్స్ట్రుమెంట్ స్టార్ట్ చేసింది. డాక్యుమెంటేషన్ ప్రాబ్లమ్ అని అది ఇది అని చెప్పేసి మంత్ మంత్కి ఒక ఫ్లైట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. మంత్కి కూడా కాదు, టూ మంత్స్కి ఒక ఫ్లైట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. అందుకోసం అని చెప్పేసి ఊరికే కొంచెం ప్రొవిషన్స్ ఉంటుంది కదా చెక్ ముందు అని చెప్పేసి వచ్చిన. ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నా. సో నేను లాగ్ బుక్లో చూపిస్తాను మీకు, నా డేట్స్ అన్నీ ఉంటాయి కదా ఎప్పుడెప్పుడు ఫ్లై చేస్తాను అని చెప్పేసి. ఫ్లైట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు అయిపోయింది. అట్లనే ఫ్లైట్ ప్లాన్ కూడా చేసిన. ఫ్లైట్ ప్లాన్ అంటే ఇప్పుడు నేను ఇన్స్ట్రుమెంట్స్ కదా, నేను ఫ్లై చేసేటప్పుడు అట్లా ఫైల్ చేస్తాను అన్నమాట. ఒకసారి మీకు ఇన్స్ట్రుమెంట్ రేటింగ్ గురించి తెలుసుకోవాలంటే ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, ఐకార్డ్స్ మెన్షన్ చేస్తా, వెళ్ళి చూడండి.
What's the approach airspeed?
Approach speed it's eighty five.
Yeah, so maintain eighty-five around.
So మనం ఫ్లైట్కి ముందు ప్రతిసారి మాట్లాడుకోవాలి ఏమేం చేయాలి ఈరోజు ఫ్లైట్లో అది అని చెప్పేసి. సో ఇప్పుడు చెప్పినాడు ఏమేం చేయాలో, ఇప్పుడు మనం అదే పోయి ఫాలో అయిపోయి ఇప్పుడు, ఎందుకంటే ఒకేసారి మాకు ఫ్లైట్కి ముందు మొత్తం ఏం చేయాలో ఒకేసారి చెప్తారన్నమాట. మేము ఫ్లైట్ మొత్తం ఇంకా ఫాలో అయిపోవాలా. ఇప్పుడు చెప్పినాడు ఏమేం చేయాలని చెప్పేసి ఇప్పుడు ఫాలో అవుదాం. నిన్న నాకు తెలిసి అంత మరీ అంత క్లారిటీగా ప్రతి ఒక్కటి చెప్పలేకపోయినా ప్రీ ఫ్లైట్ గురించి, ఎందుకంటే నార్మల్గా ఇక్కడ ఫ్లైట్ ఇంపార్టెంట్ కదా, వీడియో అనేది మనకి సెకండరీ. కావాలంటే నేను హవర్ బిల్డింగ్ అప్పుడు మొత్తం ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను, ఎలా ఫ్లై చేయాలో కూడా నీట్గా చూపిస్తాను. ఆల్రెడీ చెప్పిన ముందు వీడియోస్లో కూడా. అండ్ నా సోలో వీడియో ఇంకా ఫస్ట్ ఫ్లైట్ వీడియో కూడా నేను ఐకార్డ్స్లో మెన్షన్ చేస్తాను, వెళ్ళి చూసేయండి. నేను ఇప్పుడు సెటప్ చేస్తాను. ఫ్లైట్ కీస్ ఇట్లా ఉంటాయి. ఈ డోర్ ఓపెన్ చేయడానికి అవసరం లేదు, ఓన్లీ స్టార్ట్ చేయడానికే కీసు. స్టార్ట్ చేయడానికి ఇది electric the switch.
Nine four seven
రప్పిడి రప్పిడి. ఈరోజు ఫ్లైట్ సావగొట్టినాం, మొగతనం. ఇప్పుడు పార్క్ చేసాం. ఈరోజు ఫ్లైట్ అయితే దడిల్ దిడిల్ ఫుల్ భారీగా ఉండింది. ఈరోజు ఫ్లైట్ బాగా బాగా చేసినాం. మావాడు కూడా ఫుల్ హ్యాపీ మాట. మా ఎండకి ముఖం అంతా మాడిపోయింది. సో గైస్, ఇది బ్రీఫింగ్ రూమ్ అంటారు దీన్ని. సో ఇక్కడ ఎందుకు వస్తామంటే ఫ్లైట్ అయిపోయిన తర్వాత మేము ఫ్లైట్స్లో ఏమేమి మిస్టేక్ చేసినాము, ఏమేమి కరెక్ట్ చేసినాము ఏమి అని చెప్పేసి ఇక్కడ డిస్కస్ చేస్తాం. ఇక్కడికి వచ్చి డిస్కస్ చేసిన తర్వాత మాకు లెసన్స్ పాస్ ఆర్ ఫెయిల్ అని చెప్పేసి ఉంటాయి అన్నమాట. మాకు ఈ లెసన్స్ అనేవి ఉంటాయి. ఆ లెసన్స్ అన్ని పాస్ అయితే చెక్కి పంపిస్తారు. సో ఇప్పుడు మనం అన్నీ పాస్ కాబట్టి ఇప్పుడు చెక్ ఇప్పుడు షెడ్యూల్ చేస్తారు అన్నమాట మనకి. ఇప్పుడు మనము చెక్ ఫ్లైట్ కోసం వెయిట్ చేసిన తర్వాత చెక్ క్లియర్ చేసినాక ఇన్స్ట్రుమెంట్ అయిపోతుంది. So hopefully and yeah log book చూపిస్తాను చెప్పిన కదా, నేను ఎంత రేర్గా ఫ్లై చేస్తున్నాను. వన్ ఇయర్ నుంచి అయితే నాకు అస్సలు ఫ్లయింగ్ జరగడంలా. అంటే వన్ ఇయర్ నుంచి అంటే కరెక్ట్ ఇన్స్ట్రుమెంట్ మొత్తానికి ఒక ఇన్స్ట్రుమెంట్ స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ అయింది, కానీ ఫ్లై చేసిన టూ టూ మంత్స్. ఆ టూ మంత్స్లో టూ స్టేజెస్ క్లియర్ చేసిన, అంటే టూ చెక్స్ క్లియర్ చేసిన, స్టేజ్ చెక్స్. ఆ స్టేజ్ చెక్స్ క్లియర్ చేసిన తర్వాత నుంచి ఏదో ఒక ప్రాబ్లం వల్ల నాకు అవ్వడం లేదు. చూద్దాం. ఇది మన ఇండియన్ లాగ్ బుక్, ఇది ఇక్కడ యూఎస్ లాగ్ బుక్ అన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఇక్కడ ఫస్ట్ మంత్ రాస్తారు, ఇక్కడ తర్వాత డేట్ రాస్తారు. చూడండి, first month, second month, third third మళ్ళీ సిక్స్త్ మంత్, మళ్ళీ సెవెంత్ మంత్, మళ్ళీ ఇక్కడ చూసుకుంటే eleventh month, twelfth month, first month, అంతే. మంత్స్ చూడండి అసలు ఎంత చాలా తక్కువ అంటే. మళ్ళీ నైన్త్ మంత్ తర్వాత టెన్త్ మంత్లో ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది ఇక్కడ ఫ్లై అయ్యాక, ఇక్కడ వన్ మంత్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఆల్మోస్ట్ వన్ మంత్ అయింది. మళ్ళీ ఇక్కడ చూడండి త్రీ మంత్స్, మళ్ళీ ఇక్కడ వన్ మంత్ అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లుంది నా ఫ్లయింగ్.
Yeah, man, sounds good. See you, bro. Yeah, man, sounds good.
మా ఏమంది కాడు వస్తా వస్తా ఫ్రైస్ పట్టుకురా అంటే బర్గర్ కింగ్ వచ్చిన. అసలు జంక్ ఫుడ్ ఎందుకు తింటారో తెలియదు, ఎంత హెల్త్ కాన్షియస్ ఉండాలా నా లెక్క. క్రౌన్స్ ఉన్నాయి, క్రౌన్ తీసుకెళ్దాం మనం కోసం. పోయిన వెంటనే తల మీద పెడదాం. King Burger King. So guys తీసుకున్నాం, నేను ఇంటికి పోదాం.
ఇక్కడ వ్లాగ్ తీస్తున్నావా?
Yeah
ఇటు అడుగుతున్నావు.
Simba Simba my little princess.
అస్సలాము
<laughs> బాగా క్లిప్ పెట్టమంటావా రివర్స్ చేసి?
ఆ రివర్స్లోనే కదరా ఉంది, ఆ రివర్స్లోనే కదా ఉంది. మళ్ళీ రివర్స్ చేస్తావు.
రివర్స్ చేసి పెడితే డస్ట్బిన్లో తీసి నేను నోట్లో పెట్టినా అనుకుంటారు.
ఒరిజినల్ ఇది నా నోట్లో తీసి నువ్వు డస్ట్బిన్ వేసినావు కదా.
ఆహా, దాన్ని రివర్స్ వీడియో చేసినా అనుకో, అప్పుడేమైతే డస్ట్బిన్ నుంచి తీసి నేను నోట్లో పెట్టినట్టు ఉంటుంది.
వద్దురా.
నేను ఎడిట్ చేసి పెడితే చూడండి సేమ్ అంతే ఉంటుంది. సో గాయస్ ఇంకా ఈరోజు రెస్ట్ మాట, జిమ్ముకి వెళ్ళి ఓపిక లేదు, మా ఫుల్ అలసి ఫుల్ ఊరికట్లు అయిపోయినా జిమ్ మిస్ అయితే ఎట్లా, అస్సలు మిస్ చేసేది ఇలా. మావాడు ఆసనాలు వేస్తున్నాడు. సో గాయస్ ఈ వీడియోకి అయితే ఇంతే. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. ఫైవ్ థౌసండ్ తొందరగా చేసండి. అంతే, నెక్స్ట్ వీడియో, బాయ్ బాయ్.